Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
bjp పొత్తుకు సంబంధించి అంటే టీడీపీ janasena bjp పొత్తు, ఈ bjp ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది, ఎందుకు ఇంత టెన్షన్ పెడుతుంది, మీకు ఏమనిపిస్తుంది?
సింపుల్ సార్, మీకు ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ తెలుగుదేశం janasena పార్టీతో bjp మద్దతు ఇవ్వకపోయినా వాళ్ళు గెలిచారు అనుకోండి సార్, వాళ్ళు ఫైనల్గా బీజేపీకి మద్దతు ఇస్తారు కదా, లాజిక్ ఉందండి. వైఎస్ఆర్సీపీ గెలిచింది అనుకోండి, వాళ్ళు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. There is no doubt at all.
మొత్తం ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఐదుకి ఇరవై ఐదు వాళ్ళు ఎవరు గెలవనండి, వాళ్ళందరూ అక్కడే ఉంటారు ఆ సన్నిధానంలో బీజేపీలో. బీజేపీకి ఛాలెంజ్ ఎక్కడ? పార్లమెంట్ కాదు కదా. పార్లమెంట్లో వాళ్ళు ఇవాళ శాసించే స్థాయిలో ఉన్నామన్న భరోసాతో ధైర్యంతో వాళ్ళు ఉన్నారు.
సర్వేలు కూడా అవే చెబుతున్నాయి దాదాపు.
అవే చెప్తున్నాయి. వాళ్ళకి కావాల్సిందల్లా రాజ్యసభే కదా. రాజ్యసభలో తెలుగుదేశం ప్రజెన్స్ ఏమైనా ఉందా? మూడున్నర సంవత్సరాల దాకా దిక్కుదివం లేదు వాళ్ళకి. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఇక్కడ కలకల్లాడుతూ పదకొండు స్థానాలు థర్డ్ ప్లేస్లో ఉంది వాళ్ళ వైఎస్ఆర్సీపీ రాజ్యసభలో. What's their role? అప్పుడు ఎవరు అవసరం ఉంటుంది బీజేపీకి? క్రిస్టల్ క్లియర్గా ఇలా అవసరం మనకు కనబడుతుంది. రెండోది, వీళ్ళకి పక్క సహా సహాయ సహకారాలు అందించుకుని రేపు పొద్దున ఎలక్షన్లో వీళ్ళు ఓడిపోతే, ఎందుకంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న bjp ఎంత ఎన్హాన్స్ అవుతుంది. వాళ్ళది పారాచూట్ బ్యాచ్లే కదా, ఒరిజినల్ నాయకులు ఎవరు లేరు వాళ్ళకి, అవును కదా? సో ఇలాంటి దాంట్లో వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారండి? ప్రయారిటైజేషన్ దేనికి ఇస్తారు? ఏదో పొత్తు పొత్తు సరదా పడి పేరుకి మాత్రం నిలబడతారు. తెలుగుదేశం ఒక మొమెంటం ఉన్నప్పుడు వాళ్ళతో అన్న దగ్గర మూడు నాలుగు స్థానాలు ముక్కుతో ములుగుతో గెలిచే bjp అవునంటారు కదంటారా? సో అలాంటి దానికి మూడు నాలుగు స్థానాలు వాళ్ళు కుదించుకుపోయి మహా అయితే ఒకటి రెండు bjp ఎంపీలు ప్రభావితం చేసే దగ్గర మిగిలిన ఇరవై రెండు ఎంపీలు అండ్ యాజ్ వెల్ యాజ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎవడంటే పణంగా పెట్టుకుంటాడు?
TDP Janasena announce చేసిన
end of the day ఒక రాష్ట్ర పవర్
టీడీపీ janasena అనౌన్స్ చేసిన లిస్టులో ఒక యాభై ఏడు పెండింగ్లో ఉన్నాయి. అంటే bjp గురించే అది పెండింగ్లో పెట్టింది అనుకోవాలా?
ఏమీ లేదండి వాళ్ళకి, అక్కడ స్థిరం లేదు, అక్కడ అంత అంత తగడం పగడం ఏం లేదు. ఉభయ గోదావరి జిల్లాలో రేపు ఫస్ట్ ఛాలెంజ్ ఇవాళ ఇరవై ఆరు తారీఖు అండి. అదేంటి కోర్టుది. నిన్న ఏమైంది, అది ఆరు నెలలు ఆరు వారాలు అడిగారు, మూడు వారాలు కుదించి ఇచ్చారు. వాళ్ళు అక్కడ ముకుల్ రోహత్గి గారు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ తెలుసా సార్? ఈయన బయట ఉండి నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుందని అధికారులను ప్రభావితం చేస్తాడు. ఆరోగ్యరీత్యా తీసుకున్న బెయిల్కి అంబులెన్స్ లేదు, ఏం లేదు, శుభ్రంగా తిరుగుతున్నాడు ఈయన ఎలక్షన్ క్యాంపెయినింగ్లో అండ్ అనక వాననక. కేటగరేషన్స్ అది ఎందుకు రద్దు చేయకూడదు? దీని అంతటికన్నా ఇంకొక ఉపద్రవం ఉంది. రేపు పదమూడో తారీఖులో ఎలక్ట్రల్ బాండ్స్ అన్నిటి మీద ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాలి పార్టీలని. ఇచ్చిన ప్రాసెస్లో ఇది ఆల్రెడీ కోర్టు త్రూగా జరుగుతుంది నెగోసియేషన్స్. ఇరవై ఏడు కోట్లది రేపు పొద్దున కోర్ట్ ఆఫ్ లాలో కనుక పొరపాటున ప్రూవ్ అయింది అనుకోండి సార్, what will be? ఇచ్చింది మూడు వారాలే,
అంటే ఎన్నికల ముందు ఏం జరగబోతోంది చంద్రబాబు విషయంలో?
ఏదైనా జరగవచ్చు అండి. Inevitable situations are ahead on Telugu Desam.
అంటే ఎటువంటివి?
అరెస్ట్ దాకా వెళ్ళొచ్చు. There may be vital probabilities ఉన్నాయి దాంట్లో. అసలు
ఎన్నికల ముందే చంద్రబాబు అరెస్ట్ అవ్వచ్చు.
ఛాన్సెస్ are very bright. ఇప్పుడు ఈ కేసులో కత్తిలా మెడ మీద వేలాడుతుంది సార్. కత్తి తీసుకొని ఒకదాని తర్వాత నుంచి ఒకలా మెల్లిగా తప్పించుకు తిరుగుతున్నాడు. ఆయన బెయిల్ మీద ఉన్నాడు. We cannot, ఇది ఎలక్షన్ కమిషన్నో లేదంటే ఏదో కారణాలు చెప్పొచ్చు, కానీ కోర్ట్ ఆఫ్ లాని మనం ఎక్కడ ఇచ్చేపగలం?
అవునంటారు కదంటారా?
అవును. ఓకే. KS Prasad గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో
ఓ కాదు, దీనికన్నా మీకు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు సభ ఉంది. ఇప్పుడు ఆ ముప్పై మూడు నియోజకవర్గాలు ప్రభావితం చేసేది కదా తాడేపల్లిగూడెం. ఆయన ఎన్ని అనౌన్స్ చేసుకున్నాడు? ఐదు, మిగిలిన అనౌన్స్ చేయలేదు. ఉదాహరణకి ఆయనకు ముప్పై ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ స్థానాలు ఇచ్చారు అనుకుందాం పవన్ కళ్యాణ్ గారికి. క్యాండిడేట్లు అనౌన్స్ చేయకుండా ఎవరు తరలిస్తారు? అక్కడ తెలుగుదేశంకి సేమ్ అంబిగ్యూటీ కదా. సో ఓవరాల్గా ఈ రెండు వందల ఎనభై ఎకరాల్లో జరిగిన సిద్ధం సభకి ఛాలెంజింగ్గా ఇక్కడ ఈ సభ అది చూస్తుంది bjp. బీజేపీకి ఆల్రెడీ రెండు హడ్డిల్స్, ఇరవై ఆరో తారీఖు హడ్డిల్ దాటింది, ఇరవై ఎనిమిదో తారీఖు హడ్డిల్ జన సమీకరణ ఎలా ఉందో. ఎందుకంటే పొత్తు అనగానే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తి సభలకే జనాలు లేకుండా ఖాళీ కుర్చీలతో సభలు నిర్వర్తించవలసి వచ్చింది. అలాంటిది ఎప్పుడు జరగలే పవన్ కళ్యాణ్ గారికి, because is a crowd puller, is a mass leader. But
Okay. K S Prasad గారు, లేటెస్ట్గా మా ఇంటర్వ్యూలో జేడీ లక్ష్మీనారాయణ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ పొత్తు, టీడీపీ పొత్తు అనేది ఎన్నికల ముందే తెగతెంపులు చేసుకోవచ్చు అనేది ఒకటి. చలసాని శ్రీనివాస్ గారు చెప్పింది ఏంటంటే ఎన్నికల ముందు కాదు, ఎన్నికల తర్వాత, ఏడాది తర్వాత వీళ్ళు ఒకవేళ అధికారంలోకి వస్తే ఈ రెండు పార్టీలు కలిసి ఉండవు అనేది ఆయన చెబుతున్నారు. అంటే ఇది కేవలం వాళ్ళకి డ్యామేజ్ చేసేటట్టు మాట్లాడారు అనుకోవాలా, లేకపోతే వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
వాళ్ళు అంత క్రెడిబుల్ క్యాండిడేట్స్ ఏం కాదు కానీ సార్, నేను వాళ్ళు అంత పరిగణలోకి తీసుకోను. ఎందుకంటే వాళ్ళు ఏవో ప్రవచనాలు చెప్పినట్టు చెప్తూ ఉంటారు. ఫస్ట్ థింగ్, ఏరు దాటిన తర్వాత బోడిమల్ల అన్న సిద్ధాంతం కనిపెట్టింది Chandrababu Naidu గారు. దాంట్లో there is no second thought. అందులో పవర్ షేరింగ్ అనేది ఎప్పుడైతే లేదో వీళ్ళు already ninety percent of the cadre అందరూ ని నిస్త్రాణంగా నిర్వీర్యంగానే ఉన్నారు. Because they are not acceptable. ఇప్పుడు మనకి పవర్ షేరింగ్ అన్న దగ్గర ఉన్న ఎంతో వేరేగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ సీట్ల షేరింగ్లో కూడా ఒక యాభై అరవై స్థానాలు ప్రభావితం చేసే అంత కార్యక్షేత్రంలో పనిచేసి వాళ్ళ సీట్లు సాధించుకున్న అంత ఇది ఉంటే ఖచ్చితంగా దాని వైబ్రేషన్స్ వేరేగా ఉంటాయి. But it is not that shrink అయ్యి ఉంటాయి. అండ్ మోర్ ఇక్కడ మీకు ఖచ్చితంగా రేపు ఎలక్షన్స్ ఏం జరుగుతాయో, వీళ్ళ ఒత్తుల యొక్క ఆవశ్యకత, వీళ్ళు ఎంతవరకు ముందుకెళ్తారో ఇవన్నీ క్లియర్ అండ్ ఎవిడెంట్
ఎన్నికల ముందే ఈ పొత్తులు పటాపంచలు అయ్యే అవకాశం ఏదైనా కనిపిస్తుందా?
ఆబ్వియస్గా ఉంటాయి. ఇప్పుడు రేపు పొద్దున్న B J P if they take a call, మాకు తెలుగుదేశంతో పొత్తు వద్దు అన్నది. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్